మీరు పరిశుద్ధులై ఉండవలనని పాత నిబంధన లేవికాండం మొదలుకొని ప్రియులారా నూతన నిబంధన గ్రంథాలన్నిట కూడా తన ప్రజల ఎడల, తన సంఘం ఎడల ఆత్మదేవుడు తన హృదయపూర్వకంగా వాంఛిస్తున్నాడు. పరిశుద్ధత, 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 పరిశుద్ధత. మాటలో పరిశుద్ధత ఉండాలి, చూపులో పరిశుద్ధత ఉండాలి, ఆలోచనలో పరిశుద్ధత ఉండాలి. ప్రియులారా, పరిశుద్ధతకు నువ్వు ప్రతిరూపమై ఉండాలి. మొహం బ్యూటిఫుల్గా ఉంటే కుదరదు, బట్టలు బ్యూటిఫుల్గా ఉంటే కుదరదు, మంచి మంచి వాసనలు పెట్టుకుంటే కుదరదు. పెట్టుకోండి, మీకు అవసరమైతే పెట్టుకోండి, మీరు ఏమైనా చేసుకోండి. కానీ వీటి చాటున ప్రియులారా అపవిత్రమైన జీవితాలు జీవించొద్దు. చెప్పండి, వీటి చాటున అపవిత్రమైన జీవితాలు జీవించటాన్ని దేవుడు కోరుకోవట్లేదు. నేను అనగా మీ తండ్రిని, మీరు నా పిల్లలను ఒప్పుకున్నారు కాబట్టి నేను మీతో మాట్లాడుతున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. మీరు ఏకంగా నా పిల్లలను ఒప్పుకున్నారు కాబట్టి ఈరోజు చాలా స్వేచ్ఛగా నేను మీతో సూటిగా మాట్లాడుతున్నాను.